నిన్న మొన్నటి వరకు పొడవాటి జుట్టు, గుబురుగడ్డంతో ఓ స్వామీజీలా కనిపించిన డైరెక్టర్ నాగశ్విన్ ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. గుండు లుక్ లోకి, క్లీన్ షేవ్ లోకి ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. ఆ అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు అప్పచెప్పారు. ఆ దేవాది దేవునికి తలనీలాలు అర్పించుకున్నారు. నాగశ్విన్ డైరెక్షన్ లో తెరకెక్కిన కల్కి మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. దాదాపు 1200 కోట్ల వసూళ్లను రాబట్టింది. ఇండియన్ ఫిలిం ఫ్రెటర్నిటీలో one of the highest collection సాధించిన సినిమాగా హిస్టరీకి ఎక్కింది. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ డైరెక్టర్ నాగశ్విన్ అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే తలనీలాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దాంతో పాటే నాగి గుండు లుక్ పై సోషల్ మీడియాలో జోకులు పెడుతున్నాయి. ఇక ఆ జోకులకే నాగశ్విన్ ఫ్యాన్స్ నుంచి కౌంటర్స్ కూడా నెట్టింట గట్టిగానే వస్తున్నాయి.